Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. ఇదైతే మోస్ట్ ట్రెండింగ్ యూపిన్ అండి. ఇది వచ్చేసేటప్పటికి మనకి కస్టమర్ లాస్ట్ టైం చేసిన దానికే మళ్ళీ ఆర్డర్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసేటప్పటికి కస్టమర్ వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ గురించి అయితే కస్టమైజింగ్ చేయించుకుంటున్నారు. చూస్తున్నారు కదండి, ఈ బేస్ మీద చేయాలంటే ఎంతలాగా షేప్ ఏది అన్నది కూడా కన్ఫ్యూజ్ అవుతాము. ఇది వచ్చేటప్పటికి నేను బేస్ మీద చేయలేదు, OHP SHEET మీద చేశాను. ఎలా ఫిట్ చేయాలన్నది కూడా చూపిస్తున్నాను చూడండి. మనం ఈ బేస్ అయితే తీసుకొని దీనికైతే నేను డ్రా చేసుకున్నాను అనమాట OHP SHEET మీద. చూస్తున్నారు కదా, ఎన్ని విధాలుగా తిప్పినా సెట్ అవ్వలేదు. అది ఒక సైడ్ ఉంటుంది అనమాట. అదొక్కటే ఈ యూపిన్ తయారు చేయడానికి అనేది ఇలా మనకి మెజర్మెంట్ అనేది యూజ్ అవుతుంది అనమాట. బేస్ తీసేసుకుంటే అయిపోతుందిలే అని అనుకుంటారు చాలామంది. ఇదైతే చాలా టఫ్ అని చెప్పచ్చు. మేకింగ్ వీడియో పూర్తిగా చూస్తేనే తెలుస్తుందండి. నేనైతే ఫస్ట్ గమ్మ అయితే పెట్టేసుకున్నా, ఎందుకంటే సరిగ్గా షేప్ అది రావాలి కదా, దాని గురించి లైట్గా అయితే పెట్టుకున్నాను, తిక్కుగా అయితే పెట్టుకోలేదు. అండ్ మేక్ చేసేటప్పుడు కూడా గమ్ పెట్టుకుంటూనే ఉన్నాను. చూస్తున్నారు కదా అండి, ఇందులో నేను యూజ్ చేసింది ఎయిట్ కే అనమాట. చాలామంది సిక్స్ కే అనుకుంటున్నారు, నాకు పిక్ పెట్టి దీని మెటీరియల్ పెట్టమని అడుగుతున్నారు. ఇదైతే కనుక నేను eight K and half moon and metal round beads అనమాట. ఇవి మన దగ్గర అవైలబుల్గానే ఉన్నాయండి. అండ్ కార్ట్లో అయితే లేదు, ఇవి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ సిరామిక్ స్టోన్ అయితే పెట్టాను అనమాట. చూస్తున్నారు కదా అండి, ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి హాఫ్ మూన్ అనేది. కస్టమర్ పిక్ పెట్టినప్పుడు అయితే ఈజీగానే ఉంటుందని అనుకుంటారు, కానీ ఒక్కసారి మేకింగ్ వీడియో చూస్తేనే ఏదైనా వస్తుంది అనమాట. ఇది నేను ఇది సెకండ్ టైం చేయడం అనమాట. ఇది ఫస్ట్ టైం వచ్చేటప్పటికి మనం వైజాగ్ పంపించాం. ఇది వచ్చేటప్పటికి కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు కదా, ఇది వాళ్ళ ఫ్రెండ్ యూఎస్ఏలో ఉంటే తను వెళ్ళిపోతున్నారంటే ఈ ఆర్డర్ అయితే పెట్టారనమాట. మీకు ఒక డౌట్ ఉండొచ్చు, ప్రతి యూట్యూబ్ ఛానల్లో ఒక తమ్నేల్ అయితే వస్తుంది కదా, యూఎస్ఏ ఆర్డర్ డిస్పాచ్ చేసామని చెప్పేసి. డైరెక్ట్గా ఎవరు అయితే యూఎస్ఏ ఆర్డర్ డిస్పాచ్ చేయరండి, ఎందుకంటే యూఎస్ఏ షిప్పింగ్ ఛార్జెస్ థౌజండ్ అలా ఉంటాయన్నమాట. ఒక వన్ ట్వంటీ రూపీస్ యూపిన్ తీసుకోవడానికి థౌజండ్ అయితే పే చేయరు కదా అండి. అలాగా కస్టమర్ ఎవరైనా వాళ్ళ రిలేటివ్స్ యూఎస్ఏ వెళ్తే వాళ్ళతో ఇవి ఇచ్చి పంపిస్తారనమాట. యూఎస్ఏ ఆర్డర్ డిస్పాచ్ చేసామంటే డైరెక్ట్గా ఎవరు వేయలేరు, అందరూ కూడా ఇక్కడ మన లోకల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చే పంపిస్తారనమాట. యూఎస్ఏ ఆర్డర్ డిస్పాచ్ అంటే ఈ విధంగా ఉంటుంది. యూఎస్ఏ ఆర్డర్ డైరెక్ట్ డిస్పాచ్ చేయాలంటే దానికి ఫర్ కేజీ థౌజండ్ అలా ఉంటుందన్నమాట. కాబట్టి చాలామంది ఇది తెలియక యూఎస్ఏ ఆర్డర్ డిస్పాచ్ చేస్తారా అని అనుకొని తమ్నేల్ చూసి చాలామంది అయితే వెళ్తారు కదా అండి. యూఎస్ఏ ఆర్డర్ డిస్పాచ్ అనేది ఈ విధంగా డిస్పాచ్ చేస్తారనమాట. మన లోకల్లో హెచ్వైడిలో చాలామంది ఉంటారు, వైజాగ్ ప్రతి ఊర్లో ఎవరో ఒకరు ఉంటారు కదా అండి. ఎలాగా మళ్ళీ అందులో వెయిట్ అయితే ఉంటుంది, వాళ్ళకి ఫైవ్ కేజీస్ అని వెయిట్ ఉంటుంది. ఆ ఫైవ్ కేజీస్ లోపలనే వాళ్ళు తీసుకెళ్తారనమాట.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మిడిల్లో నేను ఎలా డ్రాప్ అయితే ఫిట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ జర్కన్ స్టోన్స్ కూడా పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చూసినంత ఈజీ అయితే కాదండి. నా నేనైతే ఒక ఛానల్లో చూసానండి, యూపిన్ ఫైవ్ హండ్రెడ్ అంట. అది నాకు అంత కాస్ట్ ఏంటో అర్థం అవ్వలేదు. మన దగ్గర తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్. నేను చూస్తూ ఉంటాను కదా యూట్యూబ్ ఛానల్స్, అండ్ ప్రైస్ కూడా మెన్షన్ చేస్తారు. వాళ్ళు వేసే తీసుకున్న దాని మీద ఒక ఫిఫ్టీ రూపీస్ అలా అయితే వేసుకుంటున్నారు. అంటే కొన్ని ఛానల్స్ ఉన్నాయి అవి ఏకంగా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చెప్తున్నారు. యూపిన్లో అయితే నేను లేటెస్ట్గా ఒక వీడియో అయితే చూశాను. ఒక యూపిన్ రౌండ్ది అనమాట, four ninety nine, just four ninety nine అనేటప్పటికి షాక్ అయ్యాను అనమాట. చూస్తున్నారు కదా అండి, మనమే ఇంట్లో చేసుకుంటే ఎంత మెటీరియల్ ఎంత పడుతుంది అన్నది కూడా, ఎంత పర్చేసింగ్ అవుతుంది ఏంటి అన్నది. ఇప్పుడు ఎలాగో హాలిడేసే కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, ఇలా అయితే ఒక విధంగా డ్రా చేసి వాళ్ళతో అయితే చేయించండి, టైం పాస్ అవుతుంది, వాళ్ళకి కూడా నాలెడ్జ్ అనేది పెరుగుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఓహెచ్పి షీట్లో నేను డ్రా చేసిందంతా షేప్ టు షేప్ అయితే కట్టర్తో అయితే కట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా అండి, ఇప్పుడు దీనికి వెనకాల వ్యాక్ షీట్ అనేది కూడా యాడ్ చేసేస్తానమాట. చూస్తున్నారు కదా అండి, బేస్ అంతా కూడా నీట్గా వచ్చేటట్టు అయితే చూసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా కొంచెం సేపు అయితే ఆరనివ్వాలి. నేను ఇక్కడ వెంటనే చేసేసాను, అందుకే నాకైతే స్టోన్స్ అంటుకున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇలా లైట్గా అయితే గమ్ అప్లై చేసి వ్యాక్ షీట్ అయితే పెట్టేసుకున్నాను. ఇది కూడా షేప్ టు షేప్ అయితే తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నన్ను ఒక కస్టమర్ అయితే అడిగారు, అక్క వ్యాక్ షీట్ ఎలా కట్ చేసుకోవాలని చూపించండి అని. చూస్తున్నారు కదా అండి, ఈ విధంగా అయితే నేను కట్ చేసుకున్నాను. అండ్ షేప్ ఎలా ఉంటే అలా అనమాట. చూస్తున్నారు కదా, అండ్ నేను ఇందులో అయితే ఇంకా స్టిఫ్గా ఉండడానికి క్యాన్వాస్ కూడా యూజ్ చేశానండి, అదైతే స్కిప్ చేశాను. చూస్తున్నారు కదండి, ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చేసిందనమాట. చూస్తున్నారు కదా, చూసినంత ఈజీ అయితే కాదండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే ప్రతిదీ తెలుస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.